ఆషాఢమాసం బోనాల ఉత్సవాలు పురస్కరించుకొని పాతబస్తీలోని హరిబౌలి శ్రీ అక్కన్న మాదన్న ప్రార్థన మందిరంలో శ్రీ భాగ్యనగర్ మహంకాళి బోనాల జాతర ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ అధ్యక్షుడు గోపిశెట్టి రాఘవేందర్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా అందించే ఆర్థిక సహకార చెక్కుల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బి మహేష్ కుమార్ గౌడ్, పెద్ద ఎత్తున కాంగ్రెస్ నేతలు TPCC general secretary Allam Bhaskar, TPCC protocol secretary Allam Rakesh, Chandrayangutta, Yakutpura, Bahadurpura నియోజకవర్గాల ఇన్ఛార్జీలు బోయా నాగేష్, రవిరాజ్, పులిపాటి రాజేష్తో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై స్వాగతం పలికారు. అనంతరం లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం శ్రీ అక్కన్న మాదన్న దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం 269 దేవాలయాల నిర్వాహకుల చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చార్మినార్ ఎమ్మెల్యే జుల్ఫికర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓల్డ్ సిటీని న్యూ సిటీగా మార్చాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశయమని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు, ఉమ్మడి దేవాలయాల కమిటీ ప్రతినిధులు, వివిధ దేవాలయాల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
టెంపుల్ల చెక్కుల పంపిణీ కార్యక్రమం ఎంతోమంది కార్యకర్తలు ఈరోజు వారికి స్వాగతం పలుకుతూ ఈ చెక్కుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి కార్యకర్త ఉత్సవంతో ఈరోజు మహేష్ అన్నకు స్వాగతం పలుకుతున్నారు. ఓల్డ్ సిటీ తరఫున వారికి ఈ ఓల్డ్ సిటీకి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
హైదరాబాద్ని అభివృద్ధి చేయాలని కాంగ్రెస్ పార్టీ తపన పడతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తపన పడతా ఉన్నారు. అందరం సహకరించుకుందాం. పాత బస్తీని అందరూ మురిపే విధంగా, అందరూ మురిసిపోయే విధంగా, యావత్ ప్రపంచంలో ఖ్యాతి వచ్చే విధంగా అభివృద్ధి చేసుకుందాం. బోనాల పండగ ఘనంగా జరిగే బోనాల పండుగ, బోనాలు అంటేనే హైదరాబాద్ ప్రతీక. అలాంటి బోనాలు సగర్వంగా జరగాలని ముఖ్యమంత్రి గారు, మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆరు నిమిషాలు శ్రమిస్తూ అయ్యే ఖర్చుల నిమిత్తం చెక్కులు ఇచ్చినట్టు సందర్భం ఇవాళ. బోనాల పండుగ సగంగా గర్వంగా జరగాలని కోరుకుంటూ మీ అందరి నుంచి సెలవు.